హలో లేడీస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు నా పూజ గది బ్లాగ్ చూపిస్తానండి. నేను దసరా నవరాత్రుల కోసం సర్దానండి. కానీ మనకి పూజలు, ప్రసాదాలు, అలాగే ఇల్లు సర్దడాలు వీటిల్లో పడిపోయి నేను వీడియో పెట్టడం లేట్ అయింది. సర్దాను. నా పూజ గది ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మీకు బయట నుంచి చూపిస్తాను చూడండి. ఇది బయట వైపు అనమాట. తలుపు తీయగానే మనకి పూజ గది ఉంటుంది. ఒక చిన్న రూమ్లా ఉంటుందండి, చాలా బాగుంది. మనం చక్కగా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉందండి. ఇప్పుడు నేను దీన్ని అంతటిని నీట్గా శుభ్రం చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. అయితే దీంట్లో ఉన్న బొమ్మలన్నీ తీసేసి నీట్గా తుడిచేసానండి. ఇవి తుడిచేసి ఫోటోలన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఫోటోలు కూడా ముందు ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచేసుకోండి. చూడండి, ఈ పైన నేను ఈ క్లాత్ వేశాను. మనకి అరుగు ఉంటుంది కదా, అరుగు మీద రెడ్ కలర్ క్లాత్ వేశాను. కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది. మనం పూజ చేసేటప్పుడు కూడా దీపాల వెలుగులో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ పొడి క్లాత్తో తుడిసేసుకోండి. తర్వాత వాటర్లోని కాస్త పచ్చకర్పూరం కలిపి దాంతో తుడిసారనుకోండి, బల్లులు అలాగే ఏమైనా ఇన్సెక్ట్స్ ఏమైనా రాకుండా ఉండటానికి బాగుంటాయి. ఫోటోల మీదకి బల్లులు పాకకుండా ఉంటుంది. ఈసారి మీరు ఫోటోలు తుడిచినప్పుడు ఇలా చేసి చూడండి, బల్లులు అనేవి దగ్గరికి రావు. నేను ఈ విధంగా తుడిచేసానండి. అన్నిటిని తుడిచేసి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టానండి. గంధంలో కాస్త పచ్చకర్పూరం కలిపి బొట్టు పెట్టానండి. దానిపైన కుంకుమతో పెట్టాను. ఈ విధంగా పెట్టామనుకోండి, మనకి లోపల పూజ గది అంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది. మనకి లోపలికి వెళ్ళగానే ఏదైనా గుళ్ళోకి వెళ్ళినట్టు ఉంటుందన్నమాట. నేను ఈ విధంగా చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఈ విధంగా అన్నిటికీ బొట్లు పెట్టేసి పక్కన పెట్టానండి. కాస్త ఆరిన తర్వాత మీకు చూపిస్తాను సర్దింది. అలాగే నేను ఇంకా మనం ఒక బాక్స్లోని స్టోర్ చేసుకునేవి ఎలా స్టోర్ చేసుకున్నానో చూపిస్తాను. ఒకటి కొంచెం వెడల్పాటి బాక్స్ తీసుకోండి. కొంచెం వెడల్పుగా ఉందనుకోండి, మనం అన్నీ పెట్టుకోవడానికి, చూడటానికి, తీయటానికి కూడా మనకి చేతికి చక్కగా అందుతాయి కదా. నేను ఫస్ట్ ఒత్తులు ఒక 3 రకాల ఒత్తులు పెట్టుకుంటానండి. ఒకవేళ కొంచెం సన్నయి, కొంచెం లావు అలా పెడతాను. మన తులసమ్మ కోట దగ్గర అలాగే లోపల పెట్టడానికి గుమ్మం దగ్గర పెడతా ఉంటాం కదా, అట్లా కొంచెం ఎక్కువే నేను ఒత్తులు ఉంచుకుంటానండి రెడీగా. అలాగే గంధం డబ్బా కూడా కొత్తది ఒకటి రెడీగా ఉంటుంది. పాతది అయిపోగానే కొత్తది మనం పెట్టుకోవడానికి. అలాగే కర్పూరాన్ని నేను ఇలాగా డబ్బాలో స్టోర్ చేసి పెడతానండి. చూడండి, ఈ విధంగా పెట్టామనుకోండి త్వరగా ఆరిపోదు. కర్పూరం మూత తీసి వదిలేసామనుకోండి ఆరిపోయి కరిగిపోతుంది కదా, అందుకని నేను అలా పెడతాను. అలాగే ఆవు నెయ్యి ప్యాకెట్లు అలాగే ఇందులోనే పెడతానండి. మనకి ధూప్ స్టిక్స్ కూడా రెడీగా ఇందులో ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను. అగ్గిపెట్టెలు, ఎందుకంటే మనకి పూజకి మనకి రెడీగా ఉండడం కోసం నేను ఈ 9 రోజుల కోసం సర్దుకున్నాను అనమాట. ఇది కూడా మంచి సెంటుగా వచ్చే సువాసన వచ్చే ధూప్ స్టిక్స్ అండి. ఇదేమో సాంబ్రాణి, మనం ధూపం వేస్తాం కదా బొగ్గులు వేసి, అది కూడా. అలాగే అమ్మవారికి మనం అర్చన చేస్తాం కదా, ఇవి పువ్వులు. అమ్మవారికి అష్టోత్తరం చేసినప్పుడు నేను ఈ పువ్వులతో అష్టోత్తరం చేస్తానండి. ఇవి కూడా నేను ఈ బాక్స్లో సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లోనే కుంకుమ అండి. కుంకుమ ముఖ్యంగా కుంకుమ పూజ చేస్తాం కదా ఈ 9 రోజులు, దాంట్లోకి కాస్త ఈ కర్పూరమైన లేదా పచ్చ కర్పూరమైనా వేసి కలిపి వేయండి. ఈ కుంకుమ అయితే మనకి చాలా రోజులు పాడవకుండా ఉంటుంది. మనం కుంకుమ అర్చన చేసిన తర్వాత పాడవకుండా ఉంటుందండి. కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ కలిపి పెట్టుకున్నారంటే. నేను ఇవన్నీ కలిపి అగరబత్తులు ఇవన్నీ కలిపి కూడా ఈ నవరాత్రుల కోసం సర్దిన బాక్స్ అండి ఇది. మీకు చూపించడం నాకు లేట్ అయిపోయి మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇలా సర్ది పెట్టుకున్నాం అనుకోండి, మనం తీసి చక్కగా పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, హడావిడి లేకుండా. ఇలా సర్దానండి నేను. ఇంక ఇలా సర్దుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇక అక్షింతలు కూడా కలుపుకొని పెట్టుకున్నానండి. అక్షింతలో కూడా కాస్త పచ్చకర్పూరం. ఇంకా ఇప్పుడు మీకు పూజ గది సర్దిన తర్వాత చూపిస్తున్నాను కదా. ఇక ఇప్పుడు సర్దిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. బయట డోర్కి లాగన నేను ఈ తోరణాలు లాంటివి ఇలా కట్టానండి. చూడండి, ఈ విధంగా కట్టాను. లోపల మంచి వెలుతురున్న లైట్ కూడా ఉంది. పదండి ఇంకా చూపిస్తాను. ఆ డోర్ తీసి మీకు నేను ఏ విధంగా సర్దానో చూడండి. ఇలా సర్దేసుకున్నాను నీట్గా. పూజ కూడా ఇలా ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాను. ఇక నాకు వీడియో కూడా తీయటానికి ఇంకా సమయం కుదరలేదండి, ఇంకా చెప్పటానికి కూడా ఈ కొంచెం కొంచెంగా తీసి చూపిస్తున్నాను. నాకు పూజ గదిలో పైన మాది ఇలా ఉంటుంది. దీంట్లో లైట్ ఉండడం వల్ల వెలుతురు బాగా బ్రైట్గా ఉంటుంది. పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి. చాలాసేపు అక్కడ కూర్చోవచ్చు. ఇలా అండి నేను సర్దుకున్నాను నా పూజ గదిని. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.